మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. మనం వైసీపీకి ఆంధ్రప్రదేశ్లో పశ్చిమ గోదావరిలో భారీ షాక్ తగిలిందని అయితే మనం చెప్పుకోవచ్చు. భీమవరం మాజీ ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్ వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేశారు. అయితే అసలు ఆయన ఏమంటున్నారో ఒకసారి ఈ వీడియో పూర్తిగా విన్నాక మనం విశ్లేషిస్తాం.
పార్టీకి అలాగే ప్రాథమిక సభ్యత్వానికి నియోజకవర్గ ఇన్ఛార్జిగా రాజీనామా చేసి ప్రశాంతమైన జీవితం గడపాలని కోరుకుంటున్నా. ఇంతకాలం కూడా రాజకీయాల్లో నా వెన్నంటి ఉండి అనేక పోరాటాల విషయంలో కానీ, అలాగే భీమవరం అభివృద్ధి కోసం మరి ఏదైతే అసెంబ్లీ ఎన్నికల్లో నిలబడి రెండుసార్లు ఎమ్మెల్యే అవ్వడానికి నాకు నా వెంట ఉండి నడిచిన ప్రతి పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, ప్రజలకి అందరికీ కూడా ఈ సందర్భంలో నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఒక ల్యాండ్ మార్క్ లాంటి పనులు భీమవరం.
గ్రంధి శ్రీనివాస్ గారు భీమవరంలో ఒక మాస్ లీడర్ అనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన దగ్గరికి సాయం గురించి వచ్చిన వారికి ప్రతి ఒక్కరికి కూడా సాయం చేసే మనస్తత్వం అయింది. ఆయన వ్యక్తిగతంగా ఆయన చాలా మంచి స్వభావం కలిగిన వ్యక్తి అయినా సరే వైఎస్ఆర్సీపీ పార్టీ ఆయన రాజకీయ జీవితాన్ని నాశనం చేసిందనే పెద్ద మాట వాడే కంటే ఆయన రాజకీయ జీవితాన్ని తలకిందులు చేసిందని అయితే అక్కడి ప్రజలైతే భావిస్తుంటారు. ఎందుకంటే ఆయన వ్యక్తిగతంగా ఒక చాలా మంచి వ్యక్తి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అధిష్టానం చేసే స్ట్రాటజీలో ఆయన ఒక పాముగా మారారా అని అయితే సందేహాలు అయితే అక్కడ కలుగుతున్నాయి. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో ప్రధానంగా ఏంటంటే ఏ సామాజిక వర్గంలో ఉన్న నాయకుడిని తిట్టాలన్నా సరే అదే సామాజిక వర్గానికి చెందిన నాయకులతో వాళ్ళని దుర్భాషలు ఆడిస్తుంటారు. అది ప్రధానంగా వై ప్రధానంగా వైఎస్ఆర్సీపీ పార్టీ స్ట్రాటజీగా అందరూ బహిరంగంగానే మాట్లాడుతూ ఉంటారు, దాని గురించి చర్చిస్తూ ఉంటారు. అయితే గ్రంధి శ్రీనివాస్ గారు తన వ్యక్తిగత స్వభావాన్ని వదిలేసి ఆయన Pawan kalyan పై కానీ, Chandrababu పై కానీ, లోకేష్పై కానీ తీవ్ర విమర్శలు చేసే విధంగా ఆయన మారారు. అయితే ఆయన మారారా లేదా ఆయన ఎవరైనా మార్చారా లేకపోతే అలా చెప్పమన్నారా అనేది మనకైతే తెలియదు. కానీ ఆయన చేజేతులారా ఆయన రాజకీయ భవిష్యత్తుని ఆయనే తప్పుదారి పట్టించుకున్నారని అయితే అక్కడ భావిస్తుంటారు. అయితే మనం ప్రధానంగా చూసుకుంటే గ్రంధి శ్రీనివాస్ గారు స్వభావం వరకు చూసుకుంటే ఆయన చాలా మంచి వ్యక్తి, పేదలకు అండగా నిలబడతాడు, నియోజకవర్గంలో మాస్ లీడర్గా చాలా పేరు ప్రఖ్యాతులు పొందిన వ్యక్తిని అయితే క్లియర్ కట్గా చెప్పవచ్చు. ఆయన ప్రధానంగా ఆయన పార్టీ అభిమానులు ఏదైతే ఉన్నారో గతంలో Pawan kalyan లాంటి పవర్ స్టార్ మీదే గెలిచి భారీ మెజారిటీ పొంది అక్కడ గెలుపొందడం అనేది అక్కడ చాలా రికార్డు స్థాయి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే భీమవరం అనేది జనసేన పార్టీ కంచుకోట. అటువంటి భీమవరంలో బలమైన జనసేన పార్టీ బలమైన నాయకులు ఉన్నా కూడా ఆయన విజయం సాధించారంటే అది ఆషామాషి విషయం కాదు. అటువంటి వ్యక్తికి కనీసం పార్టీలో సముచిత స్థానం ఇవ్వకపోవడం, మంత్రి పదవి దక్కకపోవడం ఆయన అభిమానుల్లో అయితే అది తీవ్ర మనస్తాపానికి అయితే గురి చేసింది. ఒకానొక సందర్భంలో ఆయనకి నేరుగా మంత్రి పదవి వచ్చిందని అనౌన్స్మెంట్ చేసి కొన్ని మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ ప్రచారం జరిగినా ఆయనకి రాకపోవడంతో ఆయన కన్నా ఎక్కువగా ఆయన అభిమానులు అయితే మనస్తాపం చెందారు. అయితే గ్రంధి శ్రీనివాస్ గారి రాజకీయ జీవితానికి మలుపు తిప్పి కావాలని ఆయన్ని ట్రాప్లో పడేశారా అనే అనుమానాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. ఎందుకంటే ఆయనను కేవలం మంత్రి పదవి, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో ప్రధానంగా నడిచే ఆరోపణ ఏంటంటే ఒక వ్యక్తికి మంత్రి పదవి రావాలంటే ఖచ్చితంగా ప్రత్యర్థి పార్టీల్లో నాయకులను బండబూతులు తిట్టాలనేది ప్రధానంగా ఆరోపణ ఆ పార్టీపై. అదే స్ట్రాటజీలో ఆయన పావుగా మారి ఆయన ఇప్పుడు ప్రస్తుతానికి నేను రాజకీయాలు ప్రస్తుతానికి వదిలేసి శేష జీవితాన్ని గడుపుతాననే పరిస్థితి ఆయన నోటంట చెప్పించారంటే మరి ఆ పార్టీ ఏ రకంగా ఆ దిశానిర్దేశాలు ఏ రకంగా ఉన్నాయని అయితే మనం అది ప్రశ్నార్థకంగా మారిందని చెప్పవచ్చు. గ్రంధి శ్రీనివాస్ గారు వ్యక్తిగతంగా అయితే ఆయన చాలా మంచి వ్యక్తి. ఆయన స్వభావం దగ్గర నుంచి కూడా మాకు కొంత ఐడియా ఉంది కాబట్టి ఆయన వ్యక్తిగతంగా ఆయనకి పేరు పెట్టాల్సిన పని లేదు. చాలా మంచి వ్యక్తి ఆయన. పే ఎవరు పేదలకి సహాయం అని వస్తే సొంత డబ్బైనా సరే లెక్క చేయకుండా ఖర్చు పెట్టే వ్యక్తి. అటువంటి నాయకుడికి రాజకీయ భవిష్యత్తు లేకుండా రాజకీయ ఏ పార్టీలోకి వెళ్ళాలన్నా సరే అడ్డుపడే విధంగా మారింది అంటే ప్రస్తుత రాజకీయాలు ఏ రకంగా ఉన్నాయి, వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా అధిష్టానం కూడా ఒక్కసారి పునరాలోచించుకోవాలి. కేవలం ఒక పార్టీ స్వార్థం కోసం మంచి నాయకుడి భవిష్యత్తు ఈ రకంగా మారడం చాలా బాధాకరం. ఎందుకంటే ఆయన తన సొంత భూమిని కూడా హాస్పిటల్కి కట్టడానికి ఇచ్చిన వ్యక్తి ఆయన. అటువంటి వ్యక్తి నేడు ఇలాగా రాజకీయానికి నేను దూరంగా ఉంటున్నానని చెప్పడం కూడా ఆయన అభిమానుల్లో తీవ్ర నిరాశ చెందింది. ఇది పశ్చిమ గోదావరి జిల్లాకే, పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రధానంగా భీమవరంలో అయితే వైఎస్ఆర్సీపీ పార్టీకి భారీ దెబ్బ అయితే అని చెప్పుకోవచ్చు. తిరిగి ఆ పార్టీ అక్కడ కోలుకుంటుందా లేదా అన్నది కూడా ప్రశ్నార్థకమే. ఎందుకంటే ఆయనకున్న ఫాలోయింగు, ఆయనకున్న ఇది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది అక్కడ. ఆయన ప్రభావమే చాలా ఎక్కువగా ఉంటుంది. ఆయన పార్టీలతో సంబంధం లేకుండా కూడా ప్రేమించే వ్యక్తులు కూడా అక్కడ ఉన్నారు. అయితే అటువంటి లీడర్కు సముచిత స్థానం దక్కకపోవడమే వైఎస్ఆర్సీపీ పార్టీ చేసిన తప్ప అనేది కూడా పార్టీ అధిష్టానం పునరాలోచించుకోవాలి. ఏది ఏమైనా ఆయన ఆయన అయితే రాంగ్ ట్రాక్లో వెళ్ళి Pawan kalyan గారిని కానీ Chandrababu గారిని కానీ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. లోకేష్ని కానీ చాలా ప్యాకేజీ స్టార్ అన్నారు అన్నారు చాలా మాటలు మాట్లాడించారా మాట్లాడారా అనేది తెలియని పరిస్థితి అయితే నెలకొంది. ఏది ఏమైనా మంచి నాయకుడైతే వైఎస్ఆర్సీపీకి భారీ షాక్ ఇచ్చాడని చెప్పవచ్చు. తిరిగి భీమవరంలో ఆ రకంగా మళ్ళా వైఎస్ఆర్సీపీ పార్టీ నిలబడడం అనేది దాదాపు అసాధ్యం అని అయితే తెలుస్తోంది.